నమస్కారం అండి, బ్యూటీ విత్ స్మైల్ ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం భక్తి మార్గం అంశంలో varalakshmi వ్రతానికి కావాల్సిన వస్తువులేంటో అంటే పూజా సామాగ్రి ఏంటో తెలుసుకుందాం. మొదటగా మనకు కావాల్సింది చిన్న పీట అంటే ఆసనం అనమాట. తర్వాత బియ్యపిండి, ముగ్గు వేసుకోవడానికి చలివిడి చేసుకోవడానికి కొంచెం బియ్యపిండి తీసుకోండి. తర్వాత పెసరపప్పు, వడపప్పు కోసం అంటే పెసరపప్పు నీటిలో నానబెట్టి అమ్మవారికి వడపప్పు అని సమర్పిస్తూ ఉంటాం కదా, అది పెసరపప్పు. Varalakshmi వ్రతంలో చలివిడి వడపప్పు పెట్టడం చాలా శుభప్రదం కూడా. అలాగే నాలుగవది బెల్లం. అమ్మవారికి పానకం అంటే చాలా ఇష్టం. పానకం కోసం కొంచెం బెల్లాన్ని తీసుకోవాలి. అలాగే పానకంలో వేయటానికి యాలకులు మిరియాలు కూడా తీసుకోవాలి. ఇక పసుపు కొమ్ములు, తర్వాత పసుపు. మనం పసుపు గణపతిని చేస్తాం. అలాగే అమ్మవారి ముందు ఏనుగులను లేని వాళ్ళు పసుపు గౌరమ్మలను 2 ముద్దలు కూడా పెడుతూ ఉంటారు. దానికోసమని మనం కొంచెం పసుపు తీసుకుందాం. అలాగే కుంకుమ, తర్వాత గాజులు. అమ్మవారికి గాజులు చూపించడానికి ఒక డజన్ అంటే 12 అన్నమాట. అమ్మవారి దగ్గర గాజులు పెట్టాలి. మరియు వాయనం ఇవ్వడానికి ఇంకొక 2 డజన్లు పెట్టుకోవాలి. అలాగే చీర, మీ శక్తికి తగ్గట్టుగా చీరను అమ్మవారికి పెట్టండి, కానీ నలుపు రంగు కలవకుండా చూసుకోండి. అలాగే 2 బ్లౌజ్ పీసులు, అమ్మవారి కలసానికి ఇంకొకటి, చీరతో పాటు అమ్మవారికి చూపించడానికి కూడా ఒక బ్లౌజ్ పీసులు ఉండాలన్నమాట. అలాగే గంధం, తర్వాత పువ్వులు. విడి పువ్వులు ఎంత ఎక్కువగా ఉంటే అంత మంచిది. ఎందుకంటే అమ్మవారికి అష్టోత్తరంతో పూజ చేస్తూ ఉండాలి. 108 పూలతో పూజ చేస్తే చాలా మంచిది. అలాగే పూలమాలలు 2. అమ్మవారికి తెలుపు రంగు మాల అంటే చాలా ఇష్టం. ఒకటి కలసానికి, ఒకటి అమ్మవారికి తీసుకోండి. తర్వాత తమలపాకులు 30, అమ్మవారి తాంబూలానికి 3, గణపతికి 3, వాయినాల కోసం మిగతా ఉపయోగించుకోవచ్చు. అలా 30 తీసుకోండి. తర్వాత వక్కలు, తర్వాత ఖర్జూరాలు, అగరబత్తి, చిల్లర పైసలు, పీట మీద కప్పటానికి ఒక తెల్ల టవలు, మామిడాకులు లేదా మామిడి తోరణం, అరటిపళ్ళు. ఈ అరటిపళ్ళు కూడా 2 అమ్మవారికి, 2 గణపతికి, తాంబూలానికి, వాయనానికి కూడా ఉపయోగించుకోవచ్చు. అలాగే 5 రకాల పళ్ళు అమ్మవారికి మనం సమర్పించాలి కాబట్టి ఏదో ఒక 5 రకం పళ్ళు తీసుకోండి. అమ్మవారి పటం. పటం ఎలా ఉండాలి అంటే లక్ష్మీదేవికి 2 వైపులా ఏనుగులు అభిషేకం చేస్తూ ఉండాలన్నమాట. అలాగే అమ్మవారు నిల్చుని ఉండకూడదు, చక్కగా పద్మంపై కూర్చుని ఉంటే ఫోటోని పూజించాలి. ఇంకా అమ్మవారు ఆకుపచ్చ చీర ధరించుంటే ఇంకా మంచిదన్నమాట. తర్వాత కలసం చెంబు, కలసం కోసం చెంబు పెడతాం కదా, అది తీసుకోండి. తర్వాత 2 కొబ్బరికాయలు, ఒకటి కలసానికి, ఒకటి నైవేద్యం సమర్పించడానికి. తర్వాత పచ్చిశనగలు, ముందు రోజు రాత్రి వీటిని నానబెట్టుకుని అమ్మవారికి వాయనంగా ఇవ్వటానికి, మరికొన్ని శనగలు ముత్తైదు వాయనానికి ఇవ్వడానికి తాంబూలంతో పాటు ఇచ్చుకుంటే చాలా మంచిదన్నమాట. ఇక విస్తరాకులు లేదా అరిటాకులు కలసాన్ని కింద పెట్టుకోవడానికి, నైవేద్యం పెట్టేటప్పుడు కూడా అరిటాకుల్లో పెట్టుకుంటారు. అలాగే బియ్యం, ఈ బియ్యం ఎందుకంటే విస్తరాకుల పైన బియ్యం వేసి దాని మీద కలసం పెడతాం, లేదంటే టవల్ మీద బియ్యం వేసైనా కలసం పెట్టుకోవచ్చు. తర్వాత అక్షింతలు, కొన్ని బియ్యంతో అక్షింతలు తయారు చేసుకోండి. కొన్ని బియ్యంలో చిటికెడు పసుపు నెయ్యి కలిపి అక్షింతలు తయారు చేసుకోండి. అర్థమైంది కదా.
తెల్ల దారం అంటే తోరాలు ఉంటాయి కదా, 9 తోరాలకి దారం తీసుకోండి. ఇక తర్వాత పిండి వంటలు లేదా మీ శక్తి కొలది పెట్టుకోవచ్చు, స్వీట్స్ కానీ. తర్వాత ఆవు పాలు, గేదె పాలు మాత్రం వాడుకోకండి, మహాపాపం తగులుతుంది. సో ఆవు పాలు తీసుకోండి. తర్వాత పంచామృతం, ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, తేనె, పంచదార ఇవన్నీ కలిపితే పంచామృతం అంటారు. తర్వాత ఎలాగో వరలక్ష్మీదేవి వ్రత పుస్తకం తీసుకుంటారు కదా, చదువుకోవాలి కదా. తర్వాత ఇంట్లో ఉంటే పూజ సామాగ్రి అంటే అదే పసుపు, కుంకుమ ఇవన్నీ ఆల్రెడీ చెప్పాను, మిగతా కూడా పక్కన పెట్టుకోండి. తర్వాత దీపం కుందులు, గంట, హారతి పళ్ళెం, పంచపాత్ర, ఉద్దరిణి, దీపారాధనకి నూనె, నువ్వు నూనె లేదా ఆవు నెయ్యితో వెలిగిస్తే ఇంకా శ్రేష్టం. తర్వాత ఒత్తులు, తామర ఒత్తులు దొరికితే తామర ఒత్తులతో వెలిగించండి. తామర ఒత్తులు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అలాగే అగ్గిపెట్టె, కర్పూరం, కూర్చోవడానికి మనకు ఒక ఆసనం, మనం కూర్చోవడానికి. ఇంకా డెకరేషన్ ఏమైనా చేసుకుంటానంటే వెనకాల డెకరేషన్ చేసి దానికి సంబంధించిన వస్తువులన్నీ మీరు తీసుకోండి. ఇవి అండి, ఈ వస్తువులన్నీ దగ్గర పెట్టుకుని పూజ చేసుకుంటే అప్పటికప్పుడు కంగారు లేకుండా ఉంటుంది. మీకు కావాలంటే ఈ వస్తువుల లిస్ట్ అంతా నేను డిస్క్రిప్షన్లో పెడతాను, మీరు కాపీ పేస్ట్ చేసుకుని ప్రింట్అవుట్ తీసుకోవచ్చు. సో మీ దగ్గర పేపర్ ఉంటే తొందరగా అన్నీ కొనేసుకోవచ్చు, సర్దుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీ మెయిల్ ఐడికి డైరెక్ట్గా రావాలనుకుంటే కింద కనబడుతున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ బటన్తో పాటు పక్కనున్న గంట సింబల్ని కూడా మీరు ప్రెస్ చేస్తే నేను ఎప్పుడు వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఇంకా మీకు ఎలాంటి వీడియోలు కావాలన్నా మీ విలువైన సూచనలు, సలహాలు మాకు కమెంట్స్ రూపంలో అందజేయండి. మా వీడియోని వాట్సాప్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా షేర్ చేయండి. Thanks for watching.